SARVODAYA TV ప్రేక్షకులకు స్వాగతం. పరువు హత్యకు కారణమైన వారిని కఠినంగా శిక్షించాలి, దళిత సంఘాల డిమాండ్. షాద్ నగర్ ముఖ్య కూడల్లో ధర్నా. రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ నియోజకవర్గం ఎల్లంపల్లి గ్రామానికి చెందిన రాజశేఖర్ హత్యకు నిరసనగా ఇక్కడి ముఖ్య కూడల్లో ఆందోళనకు దిగాయి దళిత సంఘాలు. పరువు హత్యకు హంతకుల్ని వెంటనే అరెస్టు చేయాలని, కులాంతర వివాహాలు చేసుకునే వారికి భద్రతగా కొత్త చట్టాన్ని తీసుకురావాలని, కుటుంబ సభ్యులు ఇచ్చిన ఫిర్యాదు ప్రకారమే దర్యాప్తు చేయాలని, హత్యలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి శిక్ష పడాలని, బాధిత కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేశారు. Number two.
ఐక్యత.
ఏసీబీ గారు వెంటనే, కలెక్టర్ గారు వెంటనే, కలెక్టర్ గారు వెంటనే, ఆర్టీఓ గారు వెంటనే, కలెక్టర్ గారు వెంటనే, ఖబర్దార్ హక్కులారా.
మీరు ఎన్కౌంటర్ చేస్తున్నారు.
చేసుకోవచ్చు. కులం ఏదైనా, మతం ఏదైనా, భాష వేరైనా, ప్రాంతం వేరైనా, దేశం వేరైనా పెళ్లి చేసుకోవచ్చు అని చెప్పి చట్టం చెప్తుంది. కాన్స్టిట్యూషనల్ రైట్ ఉంది. ఆర్టికల్ ఇరవై ఒకటి చెప్తుంది సెల్ఫ్ రెస్పెక్ట్ తో బతకమని. ఈ రోజు నూట నలభై ఒక్క కుల దురహంకార హత్యలు జరిగినాయంటే పోలీసులు షెల్టర్ కల్పించడంలో లోపం జరుగుతుంది. ఇక్కడ ఏసీపీ గారు అన్ని విధాల జాగ్రత్తలు.
ఈరోజు షాద్ నగర్ ఎల్లంపల్లిలో కుల దురహంకార హత్య, అతి పాశవికమైన హత్య జరిగింది. ప్రేమించడమే నేరం అని చెప్పేసి ప్రేమించిన పాపానికి ప్రేమించిన వ్యక్తిని కాకుండా ప్రేమించిన వ్యక్తి వాళ్ళ సోదరుణ్ణి అతి దారుణంగా పాశవికంగా కట్టేసి కొట్టి హింసించి ఈరోజు పాశవికంగా పెట్రోల్ పోసి సజీవ దహనం చేయడం జరిగింది. దీన్ని ఎంఆర్పిఎస్ మరియు దళిత సంఘాలుగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ రోజు స్వతంత్ర భారతదేశంలో ఇన్ని సంవత్సరాలు గడిచిన కులం పేర పాశవిక హత్యలు జరుగుతున్నాయంటే, ప్రేమ పేరుతో పరువు హత్యలు జరుగుతున్నాయంటే ఇది పాలకుల యొక్క వైఫల్యం అనే విషయాన్ని స్పష్టంగా గుర్తు చేస్తున్నాం. ఈ రోజు సభ్య సమాజం తలదించుకునే విధంగా ఈ రోజు అత్యంత పాశవికంగా ఈ ఘటన జరిగిందనే విషయాన్ని కూడా మేము గుర్తు చేస్తున్నాం. ఈ రోజు ప్రేమించడమే నేరం అయిపోయింది. దళితుల మీద కులం పేరుతో దాడులు విపరీతంగా పెరిగిపోతున్నాయి, విపరీతంగా పెరిగిపోతున్నాయి. అదేవిధంగా ఈ ఘటనకు సంబంధించిన విషయంలో దాడి చేసిన, హత్య చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ హత్య చేసిన వాళ్ళను తక్షణమే కఠినంగా శిక్షించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ హత్య జరిగింది, హత్య జరిగిన వెంటనే హత్యా నేరంతో సరిపెట్టకూడదు. హత్యా నేరంతో పాటు ఈ ఘటన మీద తక్షణమే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం ప్రకారం కేసు నమోదు చేయాలి. ఆ హత్య చేసిన దుండగులు ఎవరైతున్నారో వాళ్ళ మీద క్రిమినల్ చట్టాలు క్రిమినల్ చట్టాలు నమోదు చేసి కఠినంగా శిక్షించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు రాజశేఖర్ హత్యను మేము వ్యక్తులు చేసిన హత్యగా మేము భావిస్తలేము. వాళ్ళు పాత్రధారులు మాత్రమే అరెస్టు చేయడం జరిగింది, పాత్రధారులు కాదు. ఖచ్చితంగా ఈ ఘటన వెనుక, ఈ హత్య వెనుక అసలైన సూత్రధారులు ఉన్నారని మాకు స్పష్టంగా కనబడుతున్నది. కాబట్టి పాత్రధారులతో పాటు సూత్రధారులను కూడా గుర్తించి కఠినంగా శిక్షించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు వాళ్ళ కుటుంబం మొత్తం ఆవేదనకు గురైపోయింది, అనాథలైపోయింది. కాబట్టి తక్షణమే ప్రభుత్వం స్పందించి రాజశేఖర్ కుటుంబాన్ని అన్ని విధాలుగా ఆదుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదే విధంగా ఈ ఘటనకు సంబంధించిన విషయంలో వారికి, వారి కుటుంబానికి కోటి రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్ట పరిధిలోకి వచ్చే విధంగా ఇల్లు, ఉద్యోగము, అదేవిధంగా వాళ్ళకు సంబంధించిన ఏవైతే బెనిఫిట్స్ వాళ్ళకు వస్తాయో అవన్నీ బెనిఫిట్స్ ఆ కుటుంబానికి అందజేయాల్సిందిగా మేము గుర్తు చేస్తున్నాం. ఈ రోజు రాజశేఖర్ వాళ్ళ తమ్ముడు చంద్రశేఖర్ కుటుంబానికి కూడా ప్రాణహాని ఉన్నది కాబట్టి ఆ గ్రామ జంటకు రక్షణ కల్పించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ హత్య మీద అనుమానాలు ఉన్నాయి కాబట్టి ఎలాంటి అనుమానాలకు తావు లేకుండా ఉండాలంటే తక్షణమే ఈ హత్య విషయంలో ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఫాస్ట్ ట్రాక్ కోర్టును ఏర్పాటు చేయాలి. ఈ హత్య మీద అన్ని కోణాల్లో దర్యాప్తు చేసి దోషులు ఎవరైతే ఉన్నారో
నెల పన్నెండవ తారీఖున ఎల్ల ఎర్ర రాజశేఖర్ను అమ్మాయి వాళ్ళ తండ్రి పన్నెండవ తారీఖు రాత్రి పదకొండు గంటలకు పోలీసులు అని చెప్పి తీసుకొని వెళ్ళారు. ఈ విషయాన్ని అబ్బాయి వాళ్ళ పేరెంట్స్ హండ్రెడ్కు ఫోన్ చేశారు. హండ్రెడ్కు ఫోన్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చారు. పోలీసు వాళ్ళు వచ్చినప్పుడు పోలీసు వాళ్ళు స్పందించి వాళ్ళ యొక్క ఫోన్లు ట్రేస్ అవుట్ చేస్తే ఈ అతను దొరికేవాడు. అదే ఒక రాజకీయ నాయకుడు కానీ పెద్దవాళ్ళు అరే కిడ్నాప్ అయితే ఈ విధంగానే పోలీసులు ప్రవర్తిస్తారా? ఇక్కడ ఈ తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ దళితుల కోసం చేస్తామని చెప్తాది. పన్నెండవ తారీఖు కిడ్నాప్ అయిన ఒక దళితుడు ఈ రోజు వరకు కూడా తేలలేదంటే ఇది పోలీసుల నిర్లక్ష్య వైఖరి, పోలీసుల యొక్క దళితుల పట్ల పోలీసుల నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ వైఖరి. ఎమ్మెల్యే గారు ఇప్పటి వరకు కూడా స్పందించడం లేదు. ఈ ఎమ్మెల్యే ఇప్పటి వరకు కూడా స్పందించకుండా ఏం చేస్తా ఉన్నాడు అంటే దళితులు ఎవరినైనా పెళ్లిళ్ళు చేసుకోవడానికి అర్హులు గారా? అంటే ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకుంటే చంపేస్తారా? ఇది చాలా ఇల్లీగల్. కాబట్టి నేను ఏసీపీ గారిని, కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, డిమాండ్ చేస్తా ఉన్నాను. ఈ యొక్క పోలీసులు అబ్బాయి యొక్క తండ్రికి పోలీసుల సహకారం ఉందని తేలింది, మాకు అనుమానాలు ఉన్నాయి. కాబట్టి పోలీసుల పైన విచారణ చేయాలి. మొయినాబాద్ పోలీసులు ఈ కేసు పట్ల చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించారు. ఈ రోజు సావుకు ఆ మొయినాబాద్ పోలీసులు కూడా కారణం. కాబట్టి ఏసీపీ గారు ఆ మొయినాబాద్ పోలీసుల పైన విచారణ చేయాలి, షాద్ నగర్ లో ఉన్న పోలీసుల పైన విచారణ చేయాలి. దోషులను కండి దోషులను వెంటనే అరెస్ట్ చేసి వాళ్ళ చట్ట ప్రకారం ఉరిశిక్ష చేయేటట్టు చేయాలని చెప్పి సమతా పార్టీ అధ్యక్షుని తరఫున సంగమేశ్వర్ డిమాండ్ చేస్తా ఉన్నాను.